అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి సింపుల్గా lining blouse ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఎగువ దిగు ఉన్న ఖర్చులకైతే లైన్ కొట్టేసుకొని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం నడుం పట్టి వేయడానికి ఒక లైన్ కొట్టేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని పొడవు తీసుకుందాం. కుట్టుకాడ గుర్తు, ఖర్చు కూడా గుర్తు పెట్టేసుకొని డౌన్ కూడా ఆది బ్లౌజ్తోనే ఇలాగైతే తీసేసుకోండి. ఇలా పరుచుకొని మనకి లూజ్ అనేది తీసుకుందాము. మనకి సంకకాడ నుంచి రెండించుల కిందికి పెట్టుకొని లూజ్ అనేది తీసుకొని ఈ లూజ్ని మనం ఆఫ్ చేసుకొని ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు నడుం పట్టి గీసిన కాడ నుంచి సంక డౌన్ అనేది చూసారు కదా, సేమ్ అలాగే తీసేసుకోండి. మనకి నడుం లూజ్ కూడా సేమ్ మనం ఆది బ్లౌజ్తోనే తీసేసుకున్నాము. ఆ కొంచెం గ్యాప్ ఏంటంటే మనం నడుం పట్టికి ఫిల్ట్ వేస్తాం కదా, దానికి సరిపోతుంది. ఇప్పుడు ఖర్చుకు కూడా లైన్ కొట్టేసాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఐదున్నర పెట్టుకొని మనకి సంక కాడ గుర్తు కోసం మళ్ళీ ఐదున్నర కాడ పెట్టుకో పెట్టేసుకోండి. ఇలా లైన్లు అనేవి కొట్టేసుకున్నాక మనం రౌండ్ గీసుకుందాము. మనం పెట్టిన గుర్తులకి మాత్రం లైన్లు కొట్టుకోండి, విడిగా కాదు. మనం ఎక్కడైతే గుర్తులు పెట్టామో వాటిని కలిపి లైన్లు అనేది కొట్టుకోవాలి. సంఖ ఒక్కసారి కొలుచుకొని ఏమన్నా ఎక్కువ ఉన్నా ఇలాగా రెండోసారి అయినా మళ్ళీ గీసేసుకోవచ్చు. నాకు సంఖ లూజ్ ఎక్కువ వచ్చిందనమాట, అందుకని నేను ఇంకొంచెం పైకి జరిపి గుర్తులు అనేవి పెట్టేశాను. అలా ఖచ్చితంగా చూసుకోండి, సంఖ అనేది మళ్ళీ ఎక్కువ వస్తే లూజ్ అయిపోతుంది బాడీ లూజు. లూజ్ కూడా ఒక డాట్ పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకొని ఎగువ దిగు ఉన్న ఖర్చులకి లైన్ కొట్టేస్తున్నాను. మనం చేతి పనికి వారా కాకుండా ఈ బ్లౌజ్కి మోడల్ అన్నారు కాబట్టి తిప్పేసుకోవడమే కాబట్టి నేను కొంచెం ఖర్చు పెట్టి లైన్ కొట్టాను. ఇప్పుడు పొడవు తీసుకున్నాను, కుట్టుకాడ గుర్తు, ఖర్చు కూడా గుర్తు పెట్టుకున్నాను. సంఖ వైపు కూడా సేమ్ అలాగే పెట్టేశాను. డౌన్ కాడ డ్రాయింగ్ అయితే అయిపోయింది. క్రాస్ అయితే తీయట్లేదండి. క్రాస్ ఎందుకంటే మనం ఎగస్ట్రా జాయింట్లు పడతాయి. క్రాస్ తీసితే తర్వాత ఏమవుతుందంటే క్రాస్కి మనం వేసే జాయింట్లకి మ్యాచ్ అవ్వదు. అందుకని నేను తర్వాత క్రాస్ తీసుకుందామని క్రాస్ అయితే తీయలేదు. మనకు ఫ్రంట్ పార్ట్ క్రాస్ తీయటం మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, వెళ్ళి చూసేసేయండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ రౌండ్ గీసుకుంటున్నాను. ఇలా పెట్టుకొని రౌండ్ అనేది గీసేసుకోవాలి. మనకి పట్టీ కాడ గుర్తు ఉంటాయి కదా, ఆ పట్టీల కాడ మనకి కుట్టడానికి ఫిల్ట్ వేయడానికి మొత్తానికి గుర్తులు అనేవి పెట్టేశాను. మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇలాగా రౌండ్ అనేది గీసేసుకున్నాను.
మేము మళ్ళీ చెప్తున్నాను, పట్టీలు కాడ మాత్రం గుర్తులు అనేవి కరెక్ట్గా పెట్టుకోండి. పట్టీలు అంటే మనకి క్రాస్ పెట్టండి ఇక్కడ. పట్టీలు అంటే మనకి ఉక్సులు పట్టీలు కాదండి, ఇప్పుడు మనకి కప్సులు కాడ పట్టీలు ఉంటాయి కదా అవి అనమాట. కుట్టుకాడ గుర్తు, ఖర్చు కాడ గుర్తు పెట్టేసుకొని మనకి ఉక్సులు కల్లి మడతేసి కొంచెం ఫిల్ట్ అనేది వేస్తాం కదా, దానికోసం మొత్తం మూడు గుర్తులు పెట్టేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు కాజాలు కల్లి. ఇప్పుడు ఈ క్రాస్ కూడా సేమ్ ఇంకా అలాగేనమాట. మనం సెంటర్ కుట్టులో లూజ్ చూసుకొని పొడవు అనేది తీసేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో క్రాస్ అనేది తీసుకోవాలి. హ్యాండ్స్కి తీసిన క్రాస్ పీసులు సారీ క్రాసు ఈ ఫ్రంట్ పార్ట్లో తీసిన క్రాసు ఒకే వైపు మనకి ఫ్రంట్కి అనేది రావాలి, గుర్తుపెట్టుకోండి. మనకి నాలుగే నాలుగు పార్ట్లు వస్తాయి అన్నమాట. ఈ నాలుగు పీసుల్ని మనం front part, back part, hands, పట్టీలు అంటాము. మనకి నాలుగు పీసులే వస్తాయి. ఈ నాలుగు పీసుల్ని మనం కరెక్ట్గా గుర్తుపెట్టుకున్నామంటే ఏం లే, సింపుల్గా బ్లౌజ్ అనేది పూర్తయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇవైతే పట్టీలు మనకి క్రాస్ అనేది కుట్టేటప్పుడు తీసుకోవచ్చు, లేదా కటింగ్ అప్పుడు తీసుకోవచ్చు. ఇలా క్రాస్ అనేది చూసారు కదా, మనకి లూజు ఎంత ఉంటుంది, ఎంత మనం మడతేయాలనుకునే అనే ఒక ఐడియా కోసం అయితే ఇలాగా గుర్తులు కూడా పెట్టేసుకోవచ్చు. లేదంటే మనం మనం ఫస్ట్ కుట్టేసిన తర్వాత కూడా ఈ కొలత అనేది తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు ఈ పై పక్క ఉన్నదేమో మనకు పట్టీ ఉంటుంది, ఈ కింద పక్క ఉన్నది మడతలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా కూడా తీసేసుకోవచ్చు. చూసారు కదా, నాలుగు పీసులు, నాలుగు పార్ట్స్ అనమాట. ఇప్పుడు మనకి మెయిన్ పీసు చాలా ఖర్చులు పడతాయి చూడండి. క్లాత్ చాలా చిన్నగా వచ్చింది. హ్యాండ్స్కి అయితే ఇలా పరిచేసుకొని కట్ చేసుకున్నాక ఓపెన్ చేసేసుకోండి. మనకి జాయింట్లుగా అయితే క్లాత్ పడుతుంది కాబట్టి కొంచెం కొంచెం క్లాత్ని సేవ్ చేసుకునేలాగా కట్ చేసుకోండి మెయిన్ పీస్ని. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనకు పీసులు లేకపోతే మనకు బ్లౌజ్ పూర్తయ్యేలోపు తలనొప్పి వచ్చేసిద్ది కాబట్టి పీసులు అనేవి కొంచెం జాగ్రత్తగానే వాడాలి. ఇంకా చూసారు కదా, క్లాత్ అయితే అస్సలు సరిపోలేదు. కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. Thank you. Subscribe చేసుకోండి friends. Thank you so much.